రెడీనా? జూలైలో పదహారు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి నూట పది మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఉద్యోగులంతా కూడా, పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సమ్మె చేసిన ఫలితంగా జూలై ఇరవై ఐదో తారీఖున ముగ్గురు మంత్రుల తాలూకు సమక్షంలో ఉన్నతాధికారులు అలాగే సిఐటి నాయకత్వంలో జేఏసీ చర్చలు జరిపింది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పర్మనెంట్ ఉద్యోగుల తాలూకు అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల తాలూకు సమస్యలు పరిష్కారం చేస్తామని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పదకొండు వేల రూపాయలు కనీస వేతనం, అట్లాగే పదహారు రోజుల తాలూకు సమ్మె వేతనాలు చెల్లించడానికి అట్లా కొన్ని డిమాండ్లు అంగీకరించింది, జీవోలు ఇష్యూ చేసింది. కానీ పర్మనెంట్ ఉద్యోగులకు సంబంధించి మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. జీరో వన్ జీరో ప్రకారంగా ట్రెజరీ ద్వారా వేతనాలు అన్నది జీవీఎంసీ ఉద్యోగులకి చెల్లిస్తామని చెప్పేసి అని చెప్పినటువంటి హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఆ జీవో అన్నది ఇష్యూ చేయలేదు. అంతేకాకుండా అంటే పదహారు రోజుల తాలూకు సమ్మె వేతనం కానీ, జీపీఎఫ్ అకౌంట్లు కానీ, హెల్త్ కార్డులు కానీ ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి అన్నీ కూడా అంగీకరించి కూడా ఇళ్ల స్థలాలకు సంబంధించి అంగీకరించి కూడా వీటి ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీని మీద జీవీఎంసీలో ఉన్నటువంటి సిఐటియు జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్గా దాన్ని ఉద్యమాన్ని తీవ్రతం చేయాలని చేసి పర్మనెంట్ ఉద్యోగుల పక్షాన పోరాటం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికే కరపత్రాల ద్వారా ప్రచారం చేస్తున్నాం, అట్లాగే డిమాండ్ బ్యాడ్జీలు అవి పెట్టుకోవడం జరుగుతుంది. ఆ ఇరవై ఇరవై తొమ్మిదవ తారీఖున జీవీఎంసీ ఆఫీస్ దగ్గరే ధర్నా నిర్వహించ నిర్వహించి కమిషనర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. జీరో వన్ జీరో ప్రకారంగా తీర్మానం వేతనాలు ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పి యాక్టివిటీ కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంబడే ఈ యొక్క ఇచ్చిన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి జీవోలు ఇష్యూ చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.